Welcome to XTV Telugu channel. Chinnamastadevi యొక్క ఆరాధకులు, అలాగే ఆ దేవి అనుగ్రహాన్ని పొందినటువంటి భార్గవ దేవన్ గారు ఈరోజు మన ముందున్నారు. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
ఈ దశ మహావిద్యల్లో అష్టమ దేవత అంటే ఎనిమిదో దేవి గురించి మనకి వివరంగా చెప్తారు.
ఈరోజు మనము దశమహావిద్యల్లో ఎనిమిదవ విద్య గురించి తెలుసుకుందాం. ఎనిమిదవ విద్య భగలాముఖి. ఎవరి భగలాముఖి అంటే, ఒకానొకసారి ఒక రాక్షసుడు నోరు తెరిస్తే ప్రపంచమంతా తనలేకి వెళ్ళిపోవాలి
అనే కోరిక.
కోరిక. నోరు తెరిస్తే తన నాలుక ఇలా అంటే బ్రహ్మాండాలు సైతం తను ఇవే అయిపోవాలి.
సూపర్.
ఆ నాలుక మీద అంత శక్తి పెట్టుకొని ఉన్నాడంట అతను. అప్పుడు ఈమె ఒక కొంగ మీద వచ్చి ఈ బగలాముఖి ఆ రాక్షసుని యొక్క నాలుక,
బకము అంటే కొంగ, అది
ఆ నాలుక ఇలా లాగేసి కట్ చేసి దాన్ని స్తంభింపజేసింది, కట్ చేసేసింది అనమాట.
అమ్మవారు.
సో అప్పటి నుంచి ఈమెను భగలాముఖి అని మనము పిలుస్తాము. ఈమె పీతవర్ణ ప్రియే అని అంటాం. అంటే ఎల్లో కలర్ అంటే ఈమెకు చాలా ప్రియము అని అంటాం.
ప్రియం.
అందుకనే మనకు భగలాముఖి దేవతను మన కామాఖ్య శక్తిపీఠంలో కానీ ఎక్కడ శక్తిపీఠాలు భగలాముఖి చూసినా పసుపు వర్ణంలోనే ఉంటాయి, అన్నీ కూడా నా పీత వర్ణంలోనే ఉంటాయన్నమాట.
ఉంటాయి.
ఈ బగలాముఖి దేవతను ఎవరు ఆరాధన చేయాలి అంటే కుజగ్రహానికి సంబంధించిన జాతకులు, అంటే ఆ పీడితులు ఎక్కువగా ఈమెను ఆరాధన చేయాలి. పీడితులే కాదు, కుజుడికి సంబంధించిన ఆ పాజిటివ్ బెనిఫిట్స్ కావాలనుకున్న కూడా బగలాముఖి ఆరాధన కూడా చేయవచ్చు. ఈమెకు మంగళవారం రోజు పూజించాలి.
పూజించాలి.
ఎప్పుడైనా చేయించవచ్చు, మంగళవారం రోజు కొంచెం విశేషంగా పూజించాలి.
విశేషంగా పూజించాలి.
పసుపు వస్త్రాలు ధరించి ఈమెకు పూజ చేయాలన్నమాట. మామూలుగా మంగళవారం అంటేనే ఎరుపు అనుకుంటాం, కానీ బగలాముఖి ఆరాధకులు మాత్రం పసుపు వర్ణాల్ని ధరించాల్సి ఉంటుంది. ఈమె కుజుడికి అధిష్టాన దేవత. Not only ఇదే, ఈమె వాక్ స్తంభన, శత్రు స్తంభన, అంటే ఒకరిని స్తంభింపజేయాలి అంటే ఈమె ఆరాధన చేస్తే చాలు. ఒక మంత్రం ఓం హ్రీం బగలాముఖి సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వాం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ అనే మంత్రస్వరూపిణి. అంటే వాచం ముఖం పదం స్తంభం, స్తంభన అయిపోతుంది మనం కొలిస్తే, మనల్ని ఏమన్నా పట్టి పీడించే వాళ్ళది.
అంతే.
అంతెందుకండి, మనకు కామాఖ్యలో కూడా ఈ శత్రు స్తంభన కోసం ఎంతో మంది పొలిటికల్ లీడర్స్ వచ్చి బగలాముఖి చేయించుకుంటూ ఉంటారు అపెనెంట్స్ మీద.
వాడు స్తంభం అయిపోలే, వీడు స్తంభన అయిపోలే అని చెప్పి. అంటే స్తంభన శక్తి ఈ భగలాముఖి దేవత అన్నమాట. అంతేకాకుండా కుజదోషం ఉన్న వాళ్ళు కూడా బగలాముఖి ఆరాధన చేయొచ్చు. అది అష్టమ కుజదోషమా, సప్తమ కుజదోషమా, ద్వితీయమా, ఏ రకమైన కుజదోషం ఉన్నా కూడా బగలాముఖి దేవతను ఆరాధన చేయవచ్చు.
ఆరాధన.
ఇది మనకు బగలాముఖి గురించి అర్థమవుతుంది. ఈమె బేసిక్గా ఇంకొక పాయింట్ ఏంటంటే మనకు ఈ మంగళ కార్యాలు అంటాం కదండి, పాజిటివ్ ఈవెంట్, ఇప్పుడు పెళ్ళిళ్ళు, పేరంటాలు, ఇట్లాంటి వాటికి కూడా ఆధిపత్యం వహిస్తుంది ఈమె. అప్పులు, కొంతమంది భయంకరమైన అప్పులు చేసుకుంటూ ఉంటారు. సో కాబట్టి చాలా మంది
కొంతమంది అండి, చాలా మంది నోరు తెరిస్తే మేము చాలా అప్పులు ఉన్నాయండి అంటారు.
ఈ అప్పులకు కూడా ఈమె అధిష్టాన దేవత.
అంటే అప్పుల బాధల్లో ఉన్న వాళ్ళు సేవించాలి.
ఉన్న వాళ్ళు ఈమెను ఆరాధించడం ద్వారా, ఈమెను సేవించడం ద్వారా కూడా శీఘ్రంగా మనకు అప్పులు అనేటివి తొలగిపోతాయి అన్నమాట. మనం మామూలుగా అయితే గనక సుబ్రహ్మణ్య స్వామి గురించి వింటా ఉంటాం, కుజుడికి అధిష్టానం, ఇదంతా సాత్విక మార్గం. బట్ తంత్ర మార్గంలో బగలాముఖి దేవత, అది బగలాముఖి దేవత.
తర్వాత విశేషంగా ఏదైనా అంటే పర్టికులర్గా ఎక్కువ ఏ బాధలు భరించే వాళ్ళకి మీరు సజెస్ట్ చేస్తారు?
శత్రు బాధలు నంబర్ 1 అండి. ఇప్పుడు కొంతమంది నా దగ్గరకు వస్తూ ఉంటారు క్లయింట్లు, మా బాస్ హింసిస్తున్నాడనో, లేడీస్ మా బాస్ హింసిస్తున్నాడనో, కొంతమంది మా పైనింట్లో వాళ్ళు ఖాళీ చేయరండి, మాదే హౌస్ కానీ వాడికి రెంట్కి ఇచ్చాము, వాళ్ళు ఖాళీ చేయరు, ఊరికే పీడిస్తున్నాడు, ఏమనంటే ఏదో కేసు పెడతామంటాడు.
అవును, అంతే కదా.
ఇలాంటి వాళ్ళు, కోర్టు కేసులు ఉన్న వాళ్ళు, ఇంకా రోజులు నెలలు నెలలు ఇయర్స్ ఇయర్స్ నడుస్తూ ఉంటాయి కోర్టు పనులు. ఇట్లాంటి వాళ్ళంతా కూడా బగలాముఖి చేసి మీకు మీరంటే మిమ్మల్ని ఏదో రకంగా బ్లాక్ చేయాలి అనుకున్న వాళ్ళకు స్తంభన చేసేసేయచ్చు. ఇంతే కాకుండా పెళ్ళిళ్ళు, పేరెంటాలు వీళ్ళు కూడా బగలాముఖి ఆరాధన ద్వారా అత్యంత శుభం కలుగుతుంది.
సో వాళ్ళందరూ కూడా ఈ అమ్మవారి పూజని చేసుకోవడానికి అర్హులు.
అవునండి,
సో అటువంటి వాళ్ళు మిమ్మల్ని ధారాళంగా సంప్రదించవచ్చు, వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతాయి.
సంప్రదించవచ్చు, పరిష్కారం చేసి.
అంతే కదా.
అంతే.
చాలా సంతోషం.
నమస్కారం.